హలో అండి, welcome to our channel Mini DV. ఈరోజు మన స్పెషల్ ఏంటో అనుకుంటున్నారా? ఇదిగోండి, ఆల్రెడీ తాచి అంటే వేడెక్కేసింది, దానిలో ఆయిల్ పోసేసాము. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎగ్ కర్రీ తినడం ఇంట్రెస్ట్ లేనప్పుడు, తర్వాత ఎగ్ పొరటేసుకున్నప్పుడు కూడా మనకు అంత ఇంట్రెస్ట్ లేదనుకోండి, బోర్ కొట్టిందనుకోండి తిని తిని, ఇలా మనం ఏం చేసుకోంటే ఎగ్స్ని బాయిల్ చేసేసుకొని మనం దీనిలో ఫ్రై చేసుకోవచ్చండి. అది రైస్లో కూడా కలుస్తుంది, ఎంత టేస్ట్ ఉంటుందో రెసిపీ అనేది. దీనికి పేరు మీరే పెట్టండి అండి, చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఓకేనా? ఆయిల్ వేడెక్కుతుంది కదా, అదిగోండి ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయి చక్కగా దాని మీద గుల్ల ఒలిచేసుకుని పెట్టుకున్నాము. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కేసిన తర్వాత ఇలా మనం ఈ బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ని చాకుతో ఇలా రెండు ముక్కలుగా సమభాగాలుగా చేసుకుందామండి. ఓకేనా? చేసుకొని నెమ్మదిగా చూసారు కదా, ఇదిగోండి ఈ గుడ్డు ముక్కల్ని నెమ్మదిగా, ఎందుకంటే దూరం నుంచి వేయండి, పేలుద్ది. అదిగోండి అట్లా ఆయిల్ వేడెక్కేసింది కదా, ఈ విధంగా అన్ని ఎగ్స్ని కూడా మనం వేసేసుకున్నాము. కట్ చేసుకొని జాగ్రత్త, కొంచెం కేర్ఫుల్గా వేసుకోండి, ఎందుకంటే మీద పడే అవకాశం ఉందండి. ఓకేనా? దీనిలో ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాంటి పదార్థాలు ఏమి కూడా వేయ అవసరం లేదు. ఇలా డైరెక్ట్గా, అవును, ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారం వేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, టప టప అని శబ్దాలు వస్తున్నాయి. ఇలా ఈ రకంగా కొంచెం జాగ్రత్తగా మీరు ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, ఆ గుడ్లు ఏదైతే వేసామో వేసిన ఒక 2 నిమిషాలకి మనం దీన్ని తిప్పుకుందామండి. ఏగకుండా తిప్పితే ఆ గుడ్డు మొత్తం దానికి అంటుకుపోద్ది. కాబట్టి ఒక్క 3 నిమిషాలు దాన్ని ఫ్రై చేసి ఇచ్చి తిప్పుకొని చూద్దామండి. చూసారా, కొంచెం జాగ్రత్తగా ఉండండి, దగ్గరకు ఉండకుండా దూరంగా ఉండండి. అదిగోండి ఈ రకంగా చూస్తున్నారు కదా. ఇదిగోండి ఈ రకంగా మనం ఆ ఎగ్ పీసెస్ అన్నిటినీ కూడా ఫ్లిప్ చేసేసుకున్నాము. మళ్ళీ దీన్ని కూడా ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దామండి, ఫ్రై అవ్వాలి.
ఇదిగోండి, ఒక 2 నిమిషాల తర్వాత ఇవి కూడా మనం మళ్ళీ ఒక్కసారి తిప్పుకుందామండి. ఎందుకంటే ఉప్పు కారం వేసుకోవాలి కదా, చూసుకుందాం. స్టవ్ అనేది కొంచెం సిమ్లో పెట్టుకుందాము. అదిగోండి, చక్కగా ఏగుతున్నాయి.
సైడ్కి ఇలా వేసుకుంటే అంతే.
అది పైన కింద ఏగిందండి. మరి కొంచెం అటుపక్క ఇటు పక్కన సైడ్స్ కూడా ఏగాలి కదా, అవి కూడా ఏగనిద్దాము ఈ రకంగా. చూసారు కదండి, అటు ఇటు తిప్పినాక మళ్ళీ ఒక 2 మినిట్స్ దీన్ని ఇలా ఏగనిద్దామే. చక్కన ఎగినాయండి. ఇప్పుడు ఈ టైంలో మనం కాస్తంత సరిపడా తగు మాత్రం ఇదిగోండి ఆ 4 ఎగ్స్కి ఆ మాత్రం సాల్ట్ అండి, దాన్ని స్ప్రింకిల్ చేసుకుందాం. ఓకేనా? ఈ రకంగా చక్కగా ఆ ఉప్పు ఆ గుడ్డు ముక్కలకి చక్కగా పట్టుద్దండి. చూడండి, ఒక్కసారి మనం తిప్పుదాం. జాగ్రత్తగా కేర్ఫుల్గా తిప్పాలండి, లేదంటే ఆ లోపల ఏదైతే సొన ఉందో అది విరిగిపోకుండా విడిపోకుండా జాగ్రత్తగా తిప్పుకుందాం, కలుపుకుందాం.
దాని లోపల గుడ్డు సొన ఉంది కదా, మామూలుగా డిప్పలేసినప్పుడేమో అలా ఉండదు. గుడ్డు సొన తిరగేస్తే ఆయిల్ పొంగుద్ది అనమాట.
ఫ్యాట్ అదంతా పొంగుద్దా? ఓకే, గులాబ్ జామ్లా ఉందే. ఓకే అండి, చక్కగా ఏగినాయి. మనం ఏంటంటే ఇప్పుడు ఈ స్టేజ్లో కారం వేసుకోకూడదండి, ఎందుకంటే ఇప్పుడు వేస్తే మాడిపోద్ది. అందుకే మనం ఏం చేయాలంటే స్టవ్ ఆపేసుకొని, అది కూడా స్టవ్ ఆపేసుకున్నాము.
స్టవ్ ఆపేసి.
ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇదిగోండి, కారం కూడా ఎక్కువ కాదండి, జస్ట్ కొంచెం వేసాము అన్న పేరుకి ఈ రకంగా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. చూసారా, కారం వేసుకున్నాక ఇలా అయిందండి. చూసారు కదా, మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఇప్పుడు మనం దీనిలో కొంచెం వైట్ రైస్ వేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ కానీ చట్నీ కానీ ఏం అవసరం లేదు, అది మీ చాయిస్ అనమాట. ఈ రకంగా ఇలా ఏపుకున్నటువంటి ఎగ్ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, thank you.